ఈ రోజు 4 లోడ్లు వచ్చాయి. మా దరిద్రం ఏంటంటే వచ్చిన 4 లోడ్లలో 2 లోడ్లు వెనక్కి వెళ్ళిపోయాయి. మిగిలిన 2 లోడ్లలో ఒకటి గుడంలో వర్క్ చేసే వాళ్ళు తీసుకున్నారు. లాస్ట్ గా మిగిలింది మనకు ఒక లోడ్. హలో మా అందరికి నమస్తే, నేను మీ Wild boy balu. మనం ఎప్పుడు డ్యూటీకి వచ్చినా తాళాలు తీసుకుని షెడ్కి వెళ్తాం. కానీ ఈ రోజు సీకు పట్టుకుని లారీ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే జొన్న లోడ్ వచ్చినప్పుడు శాంపుల్ అయితే తీయాలన్నమాట. అప్పుడే మాకు తెలుస్తుంది లోడ్ అన్లోడ్ చేయాలా వద్దని. సో ఈ రోజు 2 లోడ్లు వెనక్కి ఎందుకు వెళ్ళిపోయాయి అంటే వాటి శాంపుల్ తీసేటప్పుడు వాటి మాయిశ్చర్ అయితే ఎక్కువ వచ్చింది అనమాట. మాయిశ్చర్ అనేది తక్కువ రావాలి, లేకపోతే అన్లోడ్ చేయము. సో అలా శాంపుల్ తీసాక మన షెడ్కి అయితే వచ్చామన్నమాట. వచ్చి రాగానే వర్క్ అయితే స్టార్ట్ చేసాను. ఫస్ట్ అయితే మేతలు దున్నుకున్నాను, ఆ తర్వాత మేతలు చేద్దాను. అలా నా పని మొత్తం అయ్యాక ప్లాట్ఫామ్ అయితే నీట్ గా తుడుచుకున్నాను. ఇలాగా మనకు లోడ్ అయితే కాల్ వచ్చింది. ఇంకా నడుచుకుంటూ లోడ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను అనమాట. మన లోడ్ అనేది లైన్ లో పెడుతున్నారు. సో ఈ రోజు మొత్తం 4 లోడ్లు వచ్చాయని చెప్పాను కదా, అందులో 2 వెనక్కి వెళ్ళిపోతే ఒకటి గుడమూలు తీసుకుంటే ఒకటి మీద దించుతున్నాం. లాస్ట్ లో ఒక లారీ అయితే వచ్చింది అన్నమాట మళ్ళీ కొత్తది. దాంతో మాకు ఒక లోడ్ ఎక్స్ట్రా వచ్చింది. లోడ్ అయితే అన్లోడ్ చేయడం స్టార్ట్ చేసాము. ఎప్పుడు నేను మోసేవాడిని, కానీ ఈ రోజు మూటలు ఎత్తడానికి వచ్చాను అనమాట పైకి. మేము అన్లోడ్ చేస్తున్నప్పుడు ప్రతి నెట్టి శాంపుల్ తీస్తాం అనమాట. ఎందుకంటే పాడైపోయిన జొన్న వేసేస్తున్నారు సెంటర్ లో ఒక్కోసారి. మన లోడ్ మొత్తం దించేసి లారీని అయితే క్లీన్ గా చేసి లారీని పంపించి ఇంకో లారీని అయితే లైన్ లో పెట్టించాం. ఇంకా డోర్ తీసి అన్లోడ్ చేయడం అయితే స్టార్ట్ చేసాం. ఫస్ట్ లోడ్ కన్నా ఈ లోడ్ చాలా పెద్ద మూటలు మామ, ఒక్కొక్కటి 65 కేజీలు ఉన్నాయంట డ్రైవరే చెప్పారు మాకు. అలాగే మనం ఒక బిల్డింగ్ కట్టామని చెప్పాను కదా, బిల్డింగ్ అయితే పూర్తి అయిపోయింది. ఇప్పుడు సెకండ్ స్టేర్ వేస్తాం అనమాట. మన బిల్డింగ్ ఎంతవరకు వచ్చిందో మీరే చూడండి. సో ఈ లోడ్ కూడా దించేసి కాలు చేతులు కడగకుండానే మన షెడ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే గుడ్లు ఉన్నాయి కదా, గుడ్లు ఏరడం అయితే మొదలెట్టాను మామ. మనకు వీడియో తీసిన వాళ్ళు ఎవరు లేకపోవడంతో మనం మొబైల్ అయితే ఒక స్తంభం కానించి వీడియో రికార్డ్ చేసుకుంటున్నాం. సో అలా గుడ్లు ఏరగానే మన టైం అయితే అయిపోయింది. ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోయాను అనమాట. మా బాబు చూడండి డోర్ దగ్గర నాకు సర్ప్రైజ్ ఇచ్చాడు వచ్చి. అలాగే మా వైఫ్ వచ్చేసి చూడండి మామ ఏదో ఇంటికి వెళ్ళి తెచ్చింది. ఆ దగ్గరికి వెళ్ళి చూస్తే ఇది ములపందలా ఉంది, ఇంటికి వెళ్ళలేదు. ఇది నేను చెప్పండి మా ములపందలా లేదు. నా వైఫ్ రైస్ అయితే పెట్టేసింది అనమాట. ఇంకా నేను తినేసి షెడ్కి అయితే బయలుదేరిపోయాను. మళ్ళీ పొద్దున్నంతా బాగానే ఉంది మామ. మధ్యాహ్నం వేసి వాన పడడం స్టార్ట్ అయింది. అలాగా తోలు కప్పుకొని షెడ్లోకి అయితే వచ్చామన్నమాట మనం. ఇంకా వచ్చి రాగానే బండి అయితే గంటలు అనమాట. ఎందుకంటే మన బండి ఇంకా బండి గండిన తర్వాత రాయి అయితే వేయాలన్నమాట. రాయి అలాగే వేయాలి మీకు తెలుసు కదా మామ, ఒక చేత్తో పట్టుకుని తొట్టులో వేయడం. సో అలా రాయి మొత్తం వేసేసాక తిరుగుడు గుడ్లు ఏరడానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. అంటే మధ్యాహ్నం పెట్టే గుడ్లు, తిరుగుడు గుడ్లు మొత్తం అయితే ఏరేసాను అనమాట. ఎన్ని గుడ్లు వచ్చాయి చూడండి మీరే, 14 అట్లయితే వచ్చాయి అనమాట. నేను ఏరిన గుడ్లు నాకు దగ్గర పెట్టేశాను. ప్యాకింగ్ చేసే వాళ్ళు వచ్చి ప్యాకింగ్ చేసి తీసుకెళ్ళిపోతారు అనమాట. షెడ్ లో వర్క్ చేస్తున్నప్పుడు ఒకరు కూడా కనిపించరు. కరెక్ట్ గా సాయంత్రం 5:30 అయ్యేసరికి గేట్ దగ్గర అయితే వచ్చేస్తారు అనమాట. అప్పుడు కనబడతారు జనాలు. డ్యూటీ టైం అవగానే అందరూ డ్యూటీలు దిగి ఇంటికి వెళ్ళిపోతారు. కానీ మేము మాత్రం డబ్బుల కోసం ఆఫీస్ దగ్గర ఉంటాం అనమాట. ఇంట్లో లెక్కేసి మా డబ్బులు అయితే మా చేతులు పెట్టేస్తారు అనమాట. ఇంకా మా డబ్బులు పట్టుకుని హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతాం. మనం పొద్దున్న ఎంత కష్టపడినా సాయంత్రం ఈ డబ్బులు కనబడగానే పొద్దున్న పెట్టిన కష్టం అంతా మర్చిపోతాం అనమాట. సో ఈ 2 లోడ్లు దింపడానికి 190 అయితే వచ్చాయి అనమాట మాకు.